అంటే మనుషుల్ని ఈ మత సిద్ధాంతాలు ఏ విధంగా మలిచేసినాయి అంటే, మనిషిని ఈ సిద్ధాంతాలు, మనుషులు పాస్టర్లు బోధిస్తున్న ఆ సిద్ధాంతాలు మనుషుల్ని ఏ విధంగా మలిచేసినాయి అంటే, ఒక్కడు కూడా నిజాయితీగా వాక్యం పట్టుకుని నిలబడిన లేడు. అంటే నీ సిద్ధాంతాన్ని బట్టి వాక్యం పట్ల నిజాయితీగా లేకుండా నీకు నీవుగానే వంకర మార్గంలో వెళ్ళిపోయేటట్లుగా నీ పాస్టర్ నీకు బోధిస్తున్నాడు. ఏదైనా పర్లేదండి, ఏదైనా పర్లేదు, దేవుడు క్షమించేస్తాడు, కరుణామయుడు, కృపామయుడు, ఆయన జాలి కలిగిన దేవుడు. ఆయన చనిపోయిన తర్వాత ఏదో ఒకటి చేసి మనం క్షమించేస్తాడు. మన బలహీనతలు ఆయనకి తెలీదా? మన పాపాలు ఆయనకి తెలీదా? మనం చాలా తక్కువ మన ఆయనకి తెలీదా? మనం క్షమించాడండి. ఏ చేసినా పర్లేదు, పర్లేదండి, చేసేయండి. నువ్వు ఎలా వెళ్ళిపోతావు వెళ్ళిపో, నువ్వేం చేసావు చేసుకో, నా చర్చికి వచ్చి నాకు మాత్రం దశంభాగం మాత్రం ఇచ్చేయి. ఇది ఈ రోజు పాస్టర్ లెక్క నాయుడి. నువ్వు ఏ సిద్ధాంతం నమ్ముకుంటావు నమ్ముకో, ఏ చర్చికి వెళ్తావు వెళ్ళిపో, ఏం చేసుకుంటావు చేసుకో, ఎక్కడికి వెళ్ళిపోతావు వెళ్ళిపో, నువ్వేం చేసుకున్నా పర్లేదు, గుడికి వెళ్తే అన్నం పెట్టినా పర్లేదు, చర్చికి వచ్చి నమస్కారం పెట్టినా పర్లేదు, ఏం చేసుకుంటావు చేసుకో, నాకు సన్నిధిలోకి వచ్చి నాకు దశంభాగం ఇస్తే సరిపోతుంది. ఈ రోజు పాస్టర్ లెక్క నాయుడు ఇది. వాళ్ళు ఏదో నేర్చుకున్న తాత్పర్యం ఏదో బోధిస్తారు, నేర్చుకున్న బోధ ఏదో బోధిస్తారు, నేర్చుకున్న భక్తి ఏదో నేర్పిస్తారు, ఎదరికి వెళ్ళిపోతుంది. అలాగా మేము సంఘానికి వెళ్ళాం, మేము క్రైస్తవులమే, మేము ప్రార్థనకి వెళ్తున్నాం, మేము పాటలు పాడతాం, మేము భక్తి పరులమే, అన్ని కార్యాలు చేస్తాం. మరి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వలె నిలబడే మనుషులు ఎక్కడా? ఆ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఎక్కడున్నారు? ఈరోజు సాతాను సంఘంలోకి వచ్చి, సంఘంలో చొరబడి చర్చిలో కూర్చుని మనుషులను గుడ్డివారిగా చేసి సత్యవాక్యాన్ని గుర్తించకుండా, జీవవాక్యాన్ని గుర్తించకుండా, నిజ దేవుణ్ణి తెలుసుకోకుండా వాడు ఎన్ని కార్యాలు చేయాలో అన్ని కార్యాలు సంఘం లోపల ఉండి చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి ఎంత భయంకరమైన కార్యాలు చేశాడు. ఈరోజు ప్రత్యక్షత కావాలి. ఎందుకనగా లేఖనములను తప్పుదారి పట్టించే వారు మన మధ్యలో ఉన్నారు. రకరకాలుగా తప్పుదారి పట్టిస్తున్నారు. దేవుడు ఎలాగున్నాడు, కుమారుడు దేవుడు కాదు, తండ్రే దేవుడు అని చెప్పేవాడు ఒకడు, తండ్రి దేవుడు కాదు కుమారుడి దేవుడు అని చెప్పేవాడు ఒకడు, ముగ్గురు దేవుళ్ళు అని చెప్పేవాడు ఒకడు. రకరకాల ఆలోచనలు చెప్పి ప్రజలను తప్పుదారి పట్టించే వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. వారి ఆలోచన ఏదో చెప్పి వారిని ఆకట్టుకోవడానికి, వారిని దగ్గర చేసుకోవడానికి, వారిని మచ్చిక చేసుకోవడానికి ఏయో రకరకాల మాటలు చెప్పి వారిని మచ్చిక చేసుకొని ఇంత చిరకాలం నా పాదాల దగ్గరే ఉండాలి, నా బానిసగానే ఉండాలి, నా శిష్యుడిగానే ఉండాలి, నా జనం ఇంకో చర్చికి వెళ్తాకు వీల్లేదు, నా జనం ఇంకో పక్కకి వెళ్తాకు వీల్లేదు, నా దగ్గరే ఉండాలి అని చెప్పి ప్రజల్ని కట్ల కట్ల కింద కట్ల కట్ల కింద కట్ల కట్ల ఒక్కొక్కడు ఒక్కొక్క సంఘం కట్టేసి ఒక్కొక్క కట్ట కట్టేస్తున్నారు.
హల్లెలూయా. గురుకులన్నీ ఏం చేస్తున్నాయండి? ఇయ్యే కట్టలు. ఏ కట్టలో? సంఘశాఖ కట్టలో, జీడిఎంఓ కట్ట, చర్చ్ ఆఫ్ క్రైస్తో కట్ట, మెథడిస్టో కట్ట, లూథరన్ కట్ట, పెంతుకోస్తో కట్ట, బైబిల్ మిషన్ కట్ట. ఇవన్నీ కట్టలు కట్టబడుతున్నాయి. దేనికి? కాల్చివేయబడడానికి. కాల్చివేయబడే కట్టలు కట్టబడుతున్నాయి. గురుగులన్నీ కట్టలు కట్టబడుతున్నాయి. గోధుమలన్నీ కొట్లుకి వెళ్ళిపోతున్నాయి. షద్రక్ మేషక్ అబేద్నెగోలు కట్టలు కట్టుకుని చక్కగా ఆ యొక్క గుడారంలోకి వెళ్ళిపోతా ఉన్నారు. కట్టలన్నీ అగ్నిలోకి వెళ్ళటానికి సిద్ధపడుతున్నాయి. హల్లెలూయా. నువ్వు కట్టను నమ్ముకున్నావంటే వెళ్ళిపోతావు సహోదరుడా. నువ్వు కట్టను నమ్ముకున్నావంటే వెళ్ళిపోతావు సహోదరి అగ్నిలోనికి. నువ్వు కట్టను నమ్ముకోవద్దు, నువ్వు కట్టలోనికి వెళ్ళకూడదు. హల్లెలూయా. నువ్వేదో కట్ట కిందకి వెళ్ళి మూట కట్టేసుకుంటే కాదు, ఖచ్చితంగా నువ్వు విడిపించబడి గురుకు గోధుమ అయి ఉన్నావు. నువ్వు గోధుమగా ఉన్నావంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు యొక్క శరీరంలోకి వెళ్ళిపోతావు. యేసుక్రీస్తు యొక్క శరీరంలోకి వెళ్ళాలంటే నువ్వు గోధుమ అయి ఉండాలి ఫస్ట్. నువ్వు గోధుమగా ఉన్నప్పుడే యేసుక్రీస్తు యొక్క శరీరంలోకి వెళ్తావు. హల్లెలూయా. ఇప్పుడు ఖచ్చితంగా ఆ అబ్రహాము ప్రార్థించినప్పుడు దేవుడు ఆ యొక్క పొట్టేలు, ఆ మేక, ఆ దూడ, ఆ పావురము, ఆ గువ్వ, ఈ ఐదు కలిసి ఎప్పుడైతే కృపగా కలువరి శిలువలో మారినాయో, అగ్నిలో కాల్చివేయబడ్డాయో, ఖచ్చితంగా అక్కడ ఆ యొక్క అగ్ని శ్రమల చేత ఆ ప్రాణము, ఆ దూడ, దూడ అంటే ఏంటండి? దూడ అంటే ఏంటి చెప్పాలి నాకు. లాస్ట్ వీక్ విన్నారు మీరు, మర్చిపోయారు. దూడ అంటే ఏంటండి? చాలా మంది మనుషులు కేకెత్తారు, ఏ దూడ ఇలా అంటారా? ఏంటి దూడ? నీ శరీరమే దూడ. నీ శరీరం ఏంటండి? దూడ శరీరం అది, జంతు శరీరం అది, మనుషుల శరీరం కాదు. అది జంతు శరీరం నుంచి వచ్చింది. జంతు శరీరం తీయబడింది. దేవుడు జంతు శరీరంలో నుంచి ఆ జంతువుగా చేశాడు నిన్ను నన్ను కూడా. హల్లెలూయా. దూడ అంటే ఏంటండి? నీ శరీరం. మేక ఏంటి? మేక మేక ఏంటండి? అది నీ ఆత్మ. ఆత్మ ఆత్మ మేక అయి ఉంది. అందుకే ఆత్మ అటు ఇటు పరిగెడుతుంది. నువ్వు నిద్రైనప్పుడు కూడా ఎటు ఇటు వెళ్ళిపోద్ది. నువ్వు నిద్రైనప్పుడు కూడా బయటకు వచ్చి తిరిగేద్ది. అది కళ్ళొస్తాయి కదా నీకు, ఎక్కడెక్కడ ఏట్లో తిరిగేస్తున్నట్టు, ఏ పాములో వచ్చి నీ మీద అడిపోతున్నట్టు, లేకపోతే ఏ మృగాలు వచ్చి నేను కొరికేస్తున్నట్టు, ఏ దయ్యాలు వచ్చి నేను పీకేస్తున్నట్టు, లేకపోతే ఎక్కడెక్కడ ఏదో చేసేస్తున్నట్టు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అనుకున్నారు? నీ ఆత్మ వాళ్ళతో సహవాసం చేస్తుంది. పాములతో నీకు ఏది కళ్ళలోకి వస్తుందో దాంతో వెళ్ళి సహవాసం చేస్తుందంట ఆత్మ వెళ్ళి. అందుకు నీకు కళ్ళలోకి వస్తుంది.
హల్లెలూయా. చాలా జాగ్రత్తగా గమనించాల్సిన ఈ కాలం యొక్క ప్రవక్త చెప్పాడు, ఆత్మ నువ్వు నిద్రపోయినప్పుడు బయటకు వచ్చాంట, నీకు ఏ కళ్ళు వస్తున్నాయో దాంతో సహవాసం చేస్తుందట. ఒకవేళ నీకు బైబిల్లో ఉన్న కథలో, బైబిల్లో ఉన్న ప్రత్యక్షతలో నుంచి నీకు కళ వస్తుంది అనుకోండి, నీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళినట్టు, నీ ఆత్మ దేవునితో సహవాసం చేస్తుంది అనమాట, దేవదూతలతో సహవాసం చేస్తుంది అనమాట. అప్పుడు నీకు పరిశుద్ధమైన కళ్ళు వస్తాయి. నీకు పాతాళం నుంచి కూడా కళ్ళు వస్తాయి. ఏదో పెద్ద ఉరుము వచ్చి మీద పడిపోతున్నట్టు, పెద్ద క్రూరమైన జంతువు వచ్చి మీద పడిపోతున్నట్టు, లేదా పాము ఏదో మీద ఎక్కేస్తున్నట్టు, రకరకాల కళ్ళు వస్తాయి కదండి, రకరకాల కళ్ళు వస్తాయి. ఇప్పుడు ఈ కళలన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే నీ ఆత్మ వెళ్ళి వాళ్ళతో సహవాసం చేస్తుంది, మళ్ళీ వచ్చేస్తుంది. చూడండి, మేక వెళ్తున్నప్పుడు తిరగ, మీరు మేకలు తోలుకెళ్ళండి, తోలుకెళ్ళినప్పుడు తిన్నగా నడుతుంది, నడుస్తుందండి. మేక వెళ్తున్నప్పుడు సరిగ్గా నడదు, అటు వెళ్తుంది రొబ్బ కొరుకుతుంది, ఇటు వెళ్తుంది రొబ్బ కొరుకుతుంది, అటు వెళ్తుంది, అస్సలు మాట అది, దాని ఇష్టం వచ్చినట్టు వెళ్తుంది, దానికి ఎక్కడ నచ్చితే అక్కడ తిరిగేస్తుంది అనమాట. ఆత్మ కూడా అంతే, ఎక్కడ నచ్చితే, ఎక్కడ వాళ్ళకి అనుకూలంగా ఉందో, ఎక్కడ పరిస్థితి ఎలా ఉందో అక్కడ నడిపించేది ఆత్మ. అందుకే నీలో ఉన్న ఆత్మ నమ్ముకున్నావు నువ్వు సర్వనాశనం అయిపోతావు. నీలో ఉన్న ఆత్మ నమ్ముకున్నావు అంటే చాలా మంది కళలు నమ్ముతారు, అందుకే కళలు నమ్ములు కూడా పడిపోతారు, దర్శనం నమ్ములు కూడా పడిపోతారు. ఎందుకంటే ఆత్మను ఎప్పుడూ నమ్మొద్దు. ఆత్మ మేకై ఉన్నది, అది ఎప్పుడు ఎలా నడిపిస్తుందో అలా నడిపించేది. నువ్వు కళలు నమ్ముకున్నావా నాశనం అయిపోతావు, నువ్వు దర్శనం నమ్ముకున్నావా నాశనం అయిపోతావు. కళ పోతుంది, దర్శనం పోతుంది. అందుకే కళలు ఎలా వస్తున్నాయంటే నీ ఆత్మ ఎవరితో సావాసం చేస్తుందో చెక్ చేసుకోవాలి. నీ ఆత్మ దేవుడితో సావాసం చేయకుండా దెయ్యంతో సావాసం చేస్తుంటే ఖచ్చితంగా నువ్వు మోకరించాలి. ఖచ్చితంగా మోకరించి, ప్రభువా నేను దెయ్యంతో సావాసం చేస్తున్నాను, దెయ్యం యొక్క ఆలోచన నాలోకి వస్తున్నాయి, కనుక నన్ను విడిపించి నేను దేవుని ఆత్మతో సహవాసం చేసేటట్లుగా నాకు సహాయం చేయి ప్రభు అని అడగాలి. హల్లెలూయా. అందుకే ఈ కళలు దర్శనాలు నమ్ముకోవద్దు. ఈ కళ అనగా మేక. ఈ మేక అటు నడుస్తుంది, ఇటు నడుస్తుంది, దాని ఇష్టం వచ్చినట్టు వెళ్తుంది. నీలో ఉన్న ఆత్మ కూడా ఇష్టం వచ్చినట్టు ప్రయాణం చేస్తుంది అది. హల్లెలూయా. ఈ మేక ఏంటంటే అది నీ ఆత్మ. ఇంకోటేంటి? పొట్టేలు. దూడ అయిపోయింది కదండి. మూడోది ఏంటి? పొట్టేలు. ఏంటి పొట్టేలు? అది నీ ప్రాణం. హల్లెలూయా. ఏంటి ప్రాణం? ప్రాణం ఎక్కడుంది అసలు? ఏంటి ప్రాణం? ఒకసారి మనం బైబిల్ చూద్దాం. ఆదికాండం 9వ అధ్యాయం నేను ముగిస్తున్నాను, చివరికి వచ్చాను. ఆదికాండం 9వ అధ్యాయం ఓ 10-15 పేరాలు నేను సిద్ధపడిపోతున్నాను. వారం వచ్చేటప్పుడు ఓ 2-3 పేరాలు చెప్తున్నాను అంతే, మిగతా మిగిలిపోతున్నాయి. దేవుని కృపను బట్టి అలా పొడిగించబడుతుంది సబ్జెక్టు. ఓకే, ఆది కాండం 9వ అధ్యాయము 5వ వచనం చదవండి.
మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును.
ఏంటండి అది?
ప్రాణమైన రక్తము గూర్చి
ఏంటండి అది? మీ ప్రాణం ఎక్కడుంది? అదనమాట. మీ ప్రాణము రక్తంలో ఉంది. మీ ప్రాణం ఎక్కడుందంటే రక్తంలో ఉంది. మీ ప్రాణం రక్తంలో ఉంది కనుక, రక్త కణంలో ఉంది కనుక, ఇప్పుడు రక్తము ప్రాణము కనుక దానికి సాదృశ్యంగా పొట్టేలు ఎన్నుకుంటున్నాడు దేవుడు. అందుకే యేసుక్రీస్తు లోక పాపం మోసుకుని పోయి దేవుని గొర్రె పిల్లగా ఎందుకు వచ్చాడంటే, ఆ పొట్టేలుగా ఎందుకు వచ్చాడంటే, ఇప్పుడు ప్రాణములో ఉన్న రక్తము నీకు ఇవ్వడానికి. అందుకే బైబిల్లో అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, కల్వరిలోనంట దేవుడు తన సొంత ప్రాణాన్ని పెట్టాడట. ఏం పెట్టాడండి? సొంత ప్రాణాన్ని ఎలా పెట్టాడు? దేవుడు సొంత ప్రాణాన్ని ఎలా పెట్టాడు? ఆయన కాళ్ళు లేవు, చేతులు లేవు, ముఖం లేదు, నోరు లేదు, ఆయన ఆత్మస్వరూపి అయి ఉన్నాడు. దేవుడు తన సొంత ప్రాణాన్ని ఎలా పెట్టాడు? ఈరోజు త్రిత్వవాదులకి వేసే ప్రశ్న ఏంటంటే, దేవుడు సొంత ప్రాణాన్ని ఎలా పెట్టాడు? ఏ ప్రాణాన్ని పెట్టాడు? ముగ్గురు యెహోవాళ్ళు ఏ యెహోవా యొక్క ప్రాణాన్ని పెట్టాడు అని నేను అడుగుతున్నాను. హల్లెలూయా. ఇక్కడ ఖచ్చితంగా దేవుడు తన సొంత ప్రాణాన్ని పెట్టాడు. దేవుడు తన సొంత ప్రాణాన్ని పెట్టి, ఆ సొంత ప్రాణం ఏంటంటే, ప్రాణంలో రక్తం ఉంది గనక ఎప్పుడైతే లోక పాపములు మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్లగా ప్రభు అయిన యేసుక్రీస్తు మారి ఉన్నాడో, ఇప్పుడు ఆ యొక్క గొర్రె పిల్ల యొక్క రక్తము ఎప్పుడైతే కార్చాడో, ఆ రక్త కణములో నుంచి దేవుని యొక్క సొంత ప్రాణము బయటకు వచ్చింది. హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఇప్పుడు దూడగా శరీరమును గూర్చి బలైపోయాడు, మేకగా ఆత్మను గూర్చి బలైపోయాడు, ప్రాణముగా పొట్టేలను గొర్రెపిల్లను వధించి గొర్రెపిల్లగా బలైపోయాడు. హల్లెలూయా. అబ్రహాము మేక, దూడ, పొట్టేలు ఎందుకు పట్టుకెళ్ళాడంటే, అది యేసుక్రీస్తు సిలువలో జరుగుతున్న ఆ యొక్క ప్రాణము, ఆత్మ, శరీరము సజీవ యాగముగా యేసుక్రీస్తు సమర్పించుకొని సిలువలో యాగమైపోతున్న సిలువ యొక్క ఆ అర్పణ అబ్రహాము ఆదికాండం 15 అధ్యాయంలో అర్పిస్తా ఉన్నాడు.
హల్లెలూయా. ఇప్పుడు ఎప్పుడైతే ప్రాణము, ఆత్మ, శరీరం ఎప్పుడైతే సమర్పించుకొని ఎప్పుడైతే అక్కడ అర్పించాడో, దేవుని యొక్క ఆత్మ పావురము అక్కడ ఆయన జీవితంలోకి పరిపూర్ణంగా వచ్చేసింది. హల్లెలూయా. ఏంటి పావురం? ఏంటి పావురం అండి? చెప్పాలి నాకు. పావురం ఏంటండి? పరిశుద్ధాత్మ అంటే ఏంటి? ఈ కాలమే ప్రవర్తన అన్నాడు. పరిశుద్ధ ఆత్మ అంటే అది ఒక శరీరము. పరిశుద్ధాత్మ అంటే ఏంటండి? ఎక్కడుంది పాస్టర్ గారు అని అడుగుతారు మీరు. అది కూడా ఒకసారి మీకు చూపించి నేను ముగిస్తాను. లూకాసువార్త 3 అధ్యాయము 21వ అధ్యాయం వచనం. లూకాసువార్త 3 అధ్యాయము 21.
ప్రజలందరూ బాప్తిస్ము పొందిన యేసు కూడా
ప్రజలందరూ బాప్తిజం పొందినప్పుడు యేసు కూడా బాప్తిజం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ ఎలా వచ్చిందండి?
ప్రార్థన చేయుచు ఆకాశము తెరవ పరిశుద్ధాత్మ శరీరాకారముతో శరీరాకారముతో శరీరాకారం.
ఎలా వచ్చిందండి? పరిశుద్ధ ఆత్మనగా ఒక శరీరము. ఏంటండి అది? ఒక శరీరం అయి ఉన్నది. దానిని ఈ కాలమే ప్రవర్తన అన్నాడు. పరిశుద్ధాత్మ అనగా థియోఫనీ అయి ఉన్నది. ఏంటండి అది? వాక్య శరీరం. దానిని హిబ్రూలో లోగోస్ అంటారు, గ్రీక్లో రేమా అంటారు, అది తెలుగులో వాక్య శరీరం అంటారు. హల్లెలూయా. థియోఫనీ బాడీ, అక్షయమైన శరీరం అని పౌలు గారు పిలిచాడు. అంటే ఇది ఈ యొక్క శరీరమే పరిశుద్ధాత్మ అయి ఉన్నది. ఏంటండి అది? పరిశుద్ధాత్మ అనగా థియోఫనీ శరీరము. ఇప్పుడు దేవుడు ఆ థియోఫనీ శరీరమే నీకు పరిశుద్ధాత్మగా నీలోకి వస్తున్నాడంటే ఒక శరీరంతో నీలోకి వస్తున్నాడు. ఒక శరీరంతో యేసుక్రీస్తులోకి వెళ్ళాడు, ఇప్పుడు ఒక శరీరంతో నీలోకి వస్తున్నాడు. పరిశుద్ధాత్మను పొందుకుంటున్నావు అంటే అర్థమేంటి? ఏమండి చెప్పాలి నీకు, నాకు అందరూ చెప్పాలి, మీకు అర్థమవుతుంది కదండి. పరిశుద్ధాత్మ పొందుకోవడం అంటే ఏంటండి?
ఒక శరీరం నువ్వు పొందుకోవడం. పరిశుద్ధాత్మ అంటే ఏదో డప్పులు కొట్టడం కాదు, పరిశుద్ధాత్మ అంటే ఏదో భాషలు మాట్లాడడం కాదు, పరిశుద్ధాత్మ అంటే గట్టిగా లేచి తప్పట్లు కొట్టేయడం కాదు, పరిశుద్ధాత్మ అంటే ప్రవచనాలు పలకడం కాదు, పరిశుద్ధాత్మ అంటే వాయిద్యాలు వాయించడం కాదు, పరిశుద్ధాత్మ అంటే విశ్రాంతి దినాన్ని పాటించడం కాదు, పరిశుద్ధాత్మ అంటే ఏదో మంచి నీతి కార్యాలు మనం చేయడం కాదు, పరిశుద్ధాత్మ అంటే రకరకాల కార్యాలు ఈరోజు పాస్టర్లు చెప్తున్నారు. కానీ పరిశుద్ధాత్మ అంటే అర్థం ఒక శరీరాకారంలో ప్రభు నీలోకి వస్తా ఉన్నాడు. చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. అంటే దేవుడు నీకు ఒక శరీరం ఇస్తా ఉన్నాడు, ఒక LOGOS ఇస్తా ఉన్నాడు, ఒక శరీరం ఇస్తా ఉన్నాడు, ఒక థియోఫనీ ఇస్తా ఉన్నాడు. ఈ యొక్క శరీరం నువ్వు ఎప్పుడైతే పొందుకున్నావో ఆ శరీరానికి ఒక శిరస్సుగా దేవుడు ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైందన్నమాట? ఇప్పుడు దేవుడు ఒక శిరస్సుగా ఒక శరీరానికి ఉంటా ఉన్నాడు. అందుకే ఎఫెసీ పత్రికలో ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఎఫెసీ పత్రికలో ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు, చూడండి ఒకసారి. ఎఫెసీ పత్రిక 5 అధ్యాయము, ఎఫెసీ పత్రిక 5 అధ్యాయము 22వ వచనం చదవండి. ఎఫెసీ పత్రిక, స్త్రీలారా
స్త్రీలారా, వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండి
మీ సొంత పురుషులకు లోబడి ఉండి క్రీస్తు సంఘమునకు ఏమై ఉన్నాడండి?
క్రీస్తు సంఘమునకు శిరస్సయ్యుండులాగున
క్రీస్తు ఏమై ఉన్నాడు సంఘానికి?
శిరస్సయ్యున్నాడు.
మరి శరీరం ఎవరు? శరీరం ఎవరు? శరీరం ఎవరండి? అది సంఘం ఎందుకు శరీరంగా మారిందంటే పరిశుద్ధాత్మ శరీరాన్ని పొందుకుంది కాబట్టి. పరిశుద్ధాత్మ అనే శరీరాన్ని నువ్వు ఎప్పుడైతే పొందుకున్నావో నీకు శిరస్సుగా దేవుడు వస్తాడు, నీకు శిరస్సుగా క్రీస్తు వస్తాడు. ఇప్పుడు ఏమంటారంటే సంఘానికి క్రీస్తు శిరస్సు అంటే ఎట్టిన ప్రతి ఒక్కడు కూడా ఏదో డినామినేషన్ పేరు పెట్టేయడం, దానికి వాడేదో సంఘం పేరు పెట్టేసుకోవడం, దానికంటే క్రీస్తు సంఘం శిరస్సు అంట. ప్రపంచంలో కొన్ని లక్షల సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నింటికి ఎన్ని తలకాయలు ఎట్టేలు ఏమన్నా? అన్ని సంఘాలకి శిరస్సు క్రీస్తే, అన్ని సంఘాలకి శిరస్సు క్రీస్తే. కానీ వీడి సిద్ధాంతం వేరు, వీడి సిద్ధాంతం వేరు, వీడి బోధ వేరు, వీడి సంఘం వేరు, వీడి సంఘం వేరు, వీడి మాటలు వేరు, వీడి తాత్పర్యం వేరు. కానీ శిరస్సు మాత్రం క్రీస్తే. ఏంటండి ఇది? ఏంటి అసలు ఈ పరిస్థితి? ఏంటి బోధ? ఏంటి ఏంటి ప్రపంచమంతా అనేక రకాల సంఘాలు పెట్టేస్తారంట, అన్ని రకాల సంఘాలకి శిరస్సు క్రీస్తేనంట. వీడి బోధ మాత్రం ఒకలాగా ఉంటుందట, వీడికి వీడికి పడదంట, ఆ సంఘమోడికి ఈ సంఘమోడికి పడదంట, ఈ పాస్టర్కి ఈ పాస్టర్కి పడదంట, ఈ సిద్ధాంతం వేరంట, సిద్ధాంతం వేరంట, శిరస్సు మాత్రం క్రీస్తు అంట. ఆహా, ఎంత అద్భుతంగా ఉందండి.
గుడ్డలు కాకపోతే ప్రజలు, అమాయకులు కాకపోతే క్రైస్తవులు. ఏమండి, సంఘము సాతాను లోపలికి వచ్చి గుడ్డలు చేయకపోతే ఇలాంటి అమాయకపు బోధనలు వెంబడిస్తారు వీళ్ళు. ఎంత గుడ్డలు అయిపోకపోతే, ఎంత భయంకరమైన గుడ్డితనం సాతాను సంఘంలో మొత్తి వేయకపోతే ఇలాంటి గుడ్డితనం బోధలు వెంబడిస్తారు వీళ్ళు. అన్ని సంఘాలకి క్రీస్తు శిరస్సుగా ఉంటే మరి అందరూ కూడా ఏక మనసు రావాలి కదా, అందరికీ ఏకాత్మ రావాలి కదా. పెంతెకోస్తులో 120 మంది కూడుకుంటే వాళ్ళందరికీ ఏకాత్మ వచ్చింది కదా, ఏక మనసు వచ్చింది కదా. మరి ఎలాగ అన్ని సంఘాలకి శిరస్సు ఒకటైతే వీడు ఒకటే, వాడు ఒకటే, ఈడు ఒకటే, వాడు ఒకటే ఎందుకు చెప్తారు? ఎందుకు మాట్లాడతారు అట్లాగా? అంటే రకరకాల తారతమ్యాలతో వాక్యాన్ని సాతాను సంఘంలోకి వచ్చి గుడ్డుతనం చేసి రకరకాలుగా విడగొట్టేస్తే దానికి క్రీస్తు అని పేరు పెట్టేసి, క్రీస్తు మార్గం అని పేరు పెట్టేసి, క్రీస్తు సత్యాన్ని పేరు పెట్టేసి, క్రీస్తు మాటలని పేరు పెట్టేసి ఏదో నాలుగు ప్రసంగాలు వినేసినంత మాత్రాన భక్తి పరులు అయిపోతారా, ప్రార్థనా పరులు అయిపోతారా? కొంచెం ఆలోచించాలి మీరు ఈ విషయాలు. కొంచెం ఆలోచిస్తే మీకు నా అంతరాత్మ ఏం చెప్తుందో మీకు అర్థమవుతుంది, నా అంతరంగంలో ఉన్న వాక్యం ఏం చెప్తుందో మీకు అర్థమవుతుంది. లేకపోతే ఏంటి ఇతను ఇలా విమర్శిస్తున్నాడు, విమర్శలేనా, వాక్యం లేదా అన్నట్టు అనిపిస్తుంది. రకరకాలుగా ఆలోచనలు వస్తాయి. కానీ ఖచ్చితంగా ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న భావం పట్టుకుంటే అసలు దేవుడు గనక సంఘం మీద ఉంటే ఇన్ని తారతమ్యాలు ఎందుకు వస్తాయి? దేవుడు గనక సంఘం మీద ఉంటే ఇన్ని విభేదాలు ఎందుకు వస్తాయి? దేవుడు గనక సంఘం మీద ఉంటే ఇన్ని ఆలోచనలు ఎందుకు వస్తాయి? ఎందుకు వాక్యాన్ని పక్కదోవ పట్టిస్తారు? మన మధ్యలో వాక్యాన్ని పక్కదోవ పట్టించే మనుషులు పాస్టర్లు ఉన్నారు. ఎందుకు ఈ విధంగా పక్కదోవ పట్టిస్తున్నారు క్రైస్తవుల్ని? క్రైస్తవుల అమాయకులైన ప్రజల్ని ఎందుకు త్రోవ తప్పిస్తున్నారు? పరలోకం వెళ్ళాలి, పరలోకం రావాలి, పరలోకం కావాలని వచ్చిన ప్రజలను ఎందుకు తప్పుదోవ పట్టించి పాతాళం నడిపిస్తున్నారు? హల్లెలూయా. కొంచెం జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి జయించు విజయము సాధించు సంఘము ప్రత్యక్షత మీదే నిర్మించబడి ఉన్నది. కాబట్టి తన సత్యమును దేవుడే బయలుపరచవలెను అని కోరుదుము. అయితే నీటి బాప్తిసం విషయంలో నీకు వాస్తవంగా ఒక ప్రత్యక్షత అవసరం లేదు. అది నీ కళ్ళకు కట్టినట్లుగా కనిపించుతున్నది. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలో బాప్తిసం ఇమ్మని ప్రభు శిష్యులకు ప్రత్యక్షంగా ఆజ్ఞాపించాడు. ఒక్క నిమిషంలో అపోస్తులు తప్పుతోవ పట్టుటకు సాధ్యమైన పరిస్థితి ఉన్నది. అప్పుడు వారు ఇష్టపూర్వకంగానే అవిధేయులైన వారు అవుదురు. ఆ పేరేంటో తెలుసా? వారికి తెలియను. వారు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో తప్ప మరి విధంగా వారు బాప్తిజం ఇవ్వలేదు. ఇచ్చినట్లుగా వాక్యంలో ఎక్కడ ఆధారం లేదు. అపోస్తుల కార్యాల గ్రంథం సంఘం కార్యరూపం ఉండుటకు చూపించుటకు ఇంగిత జ్ఞానం గల వారు ఎవరైనా సరే చూడగలరు.
కనీస ఇంగిత జ్ఞానం ఉంటేనంటండి, వాక్యం ఇలా రాయబడి ఉందని చెప్పినప్పుడు దాన్ని అర్థం చేసుకుంటారట. అంటే అర్థం చేసుకునే కెపాసిటీ కూడా వాళ్ళు లేదంటే కనీస ఇంగిత జ్ఞానం కూడా లేదండి. ప్రవక్త ఎలా మాట్లాడుతున్నాడు చూడండి. కనీస ఇంగిత జ్ఞానం కైనా ఉంటే వాక్యం ఇలా మాట్లాడుతున్నాడు, అవును కదా, దేవుడు ఇలా మాట్లాడాడు కదా, ఇలా చెయ్యాలి కదా, ఎందుకు మనం వ్యతిరేకంగా చేస్తున్నాం? బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చేయకుండా ఎందుకు మనం వేరేగా చేస్తున్నాం? ఎందుకు రాయబడింది తప్ప వేరొక దాన్ని మనం ఎందుకు నమ్ముతున్నాం అని ఆలోచన పుడుతుంది. కానీ అలా పుట్టట్లేదంటే కనీస ఇంగిత జ్ఞానం కూడా లేదంట. వారు ఏ నామంలో బాప్తిజం పొందారో, ఏ విధంగా బాప్తిజం ఇచ్చారో అదే విధానమును మనము కూడా పాటించవలెను. అది చాలా కఠినముగా ఉన్నాను. నువ్వు తలంచిన ఎడల నీ దీని గురించి నువ్వేమి ఆలోచించినాస్తున్నావు? ప్రభు అని యేసునామంలో బాప్తిజం పొందని వారు ఎవరైనా కానీ మరలా బాప్తిజం పొందవలసిన వారై ఉన్నారు. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. చూడండి, ప్రత్యక్షత నీకు అందని ఎడల పైకి చూసి దేవుని వెతకుము, దానిని నీవు పొందుటకు ఒకటే మార్గం. ప్రత్యక్షత అనునది దేవుని నుండి రావలసి ఉన్నది. హల్లెలూయా. ప్రత్యక్షత ఒక మనిషి ఇవ్వలేడండి. ప్రత్యక్షత ఒక సంఘం ఇవ్వలేదండి. ప్రత్యక్షత ఎంత అభిషేకం పొందిన పెద్ద బిషప్ అయినా ఇవ్వలేడండి. ప్రత్యక్షత పోపు ఇవ్వలేడండి. ప్రత్యక్షత 5 లక్షల మందిని ప్రజలు నడిపిస్తున్న సేవకుడైనా ఇవ్వలేడండి. ప్రత్యక్షత నీకు ఎవరు ఇవ్వాలంటే దేవుడు వల్ల. అందుకు దేవుడు ఏం చెప్తున్నాడంటే, ప్రత్యక్షత నీకు అందకపోతే, ఒకవేళ దేవుని జ్ఞానము నీకు అందకపోతే పైకి చూసి దేవుణ్ణి వెతకండి అని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. ఒకరోజు సొలొమోను అండి, చిన్న కుమారుడు, రాజుగా అభిషేకించబడిపోయాడు. అతనికి జ్ఞానం లేదు. అతను ఏం చేశాడంటే దీనత్వంతో, అతను రాజు అయిపోయాడనే గర్వంతో వెళ్ళి ఏలుబడి చేసేలేదు. అతను ఏం చేశాడంటే, అతను చిన్న బాలుడైనప్పటికీ అతను చాలా సాధువుగా మారి వినయంతోను విధేయతను దేవుని దగ్గరికి వెళ్ళి మోకరించి, ప్రభువా నాకు ప్రత్యక్షత లేదు, నాకు జ్ఞానం లేదు, నేను చిన్నవాడిగా ఉన్నాను, ఏ విధంగా పరిపాలన చేయాలో నాకు తెలియదు, దయచేసి దయచేసి నీ చిత్తమైన యెడల నీ గుణ లక్షణాల్లో ఉన్న